మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపుల కేసు నమోదైంది. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో తనకంటూ ఒక మార్క్ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రముఖ కొరియోగ్రాఫర్గా ఉన్నటువంటి జానీ మాస్టర్ మీద లైంగికంగా వేధిస్తున్నాడంటూ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక మహిళ ఫిర్యాదు చేసింది. ఆమె అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్కు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి జానీ మాస్టర్తో కలిసి తను కొరియోగ్రఫీ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ అమ్మాయి యూపీకి సంబంధించిన వ్యక్తిగా ప్రస్తుతం హైదరాబాద్ నార్సింగ్లో నివాసం ఉంటున్న వ్యక్తిగా తెలుస్తూ ఉంది. ఆ అమ్మాయి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది. అక్కడి నుంచి అక్కడ జీరో ఎఫ్ఐఆర్గా కేసు తీసుకున్నారు. సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అత్యాచారం మరియు ఫైవ్ not six criminal బెదిరింపు మరియు three twenty three clause two N అంటే స్వచ్ఛందంగా గాయపరచటం, ఈ మూడు సెక్షన్ల కింద కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మీద కేసులు నమోదైంది తెలుస్తూ ఉంది. జీరో ఎఫ్ఐఆర్గా నమోదు చేసినటువంటి రాయదుర్గం పోలీస్ స్టేషన్ పోలీసులు వెంటనే ఆ ఎఫ్ఐఆర్ని నార్సింగ్ పోలీసులకు ఫార్వర్డ్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎవరైతే విక్టిమ్ ఉన్నారో తన నార్సింగ్కి సంబంధించిన వ్యక్తి, ఆ అమ్మాయికి సంబంధించిన ఫోటోలు కూడా వచ్చాయి. కానీ సో అత్యాచార బాధితురాన్ని చూపించడం పద్ధతి కాదు కాబట్టి నేను చూపించలేకపోతా ఉన్నాను. సో ఆ అమ్మాయి యూపీకి సంబంధించిన వ్యక్తిగా తెలుస్తూ ఉంది. గతంలో కూడా జానీ మాస్టర్ మీద కొన్ని అభియోగాలు అయితే కొంతమంది లేప లేవనెత్తడం జరిగింది. గతంలో కూడా ఒక కాలేజీ అమ్మాయి మీద దాడి చేశారనేటువంటి అభియోగం మీద రెండు వేల పదిహేనులో అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయి రెండు వేల పంతొమ్మిది నుంచి పరిచయం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ అమ్మాయి చెప్పేదాని ప్రకారం, ఈ విక్టిమ్ చెప్పేదాని ప్రకారం కావాలని లైంగికంగా నన్ను వేధించాడు. హైదరాబాదు, ముంబై, చెన్నై ఎప్పుడైతే అవుట్డోర్ షూటింగ్లు పోతామో అవుట్డోర్ షూటింగ్లకు పోయిన ప్రతిసారి నా మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడు, పైగా గాయపరిచాడు, కావాలని బెదిరిస్తూ ఉన్నాడు. కొరియోగ్రాఫర్ సంఘం ప్రెసిడెంట్గా కూడా ఉన్నటువంటి జానీ మాస్టర్ ఆ పదవిని దుర్వినియోగం చేస్తూ అవకాశాలు తనకి రాకుండా చేస్తూ కావాలని తన మీద హింసకి పాల్పడుతున్నాడు. తన ఇంటికి కూడా వచ్చి తన్ని గాయపరిచే ప్రయత్నం చేశాడు అని ఆ అమ్మాయి తన కంప్లైంట్ అయితే పేర్కొనడం జరిగింది. అయితే వాస్తవంగా ఇది జానీ మాస్టర్ దీంట్లో ఉన్నాడు కాబట్టి అతను సెలబ్రిటీ కాబట్టి సహజంగా వచ్చేది. కానీ లైంగిక వేధింపుల కేసులు ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోవటం మనం చూస్తూ ఉన్నాం. ప్రముఖ కొరియోగ్రాఫర్లు ఒక స్థానంలో ఉన్నటువంటి ప్రముఖుల మీద కూడా ఇలాంటి అభియోగాలు రావటం అనేటువంటిది నిజంగా బాధాకరం. ఈ జానీ మాస్టర్ మీద ఇందాక నేను చెప్పినట్టు రెండు వేల పదిహేనులో ఒక కంప్లైంట్ ఉంటే ఈ మధ్య కాలంలో సతీష్ అని చెప్పేసి ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉన్న వ్యక్తి అతను కూడా జానీ మాస్టర్ మీద అనేక ఆరోపణలు గుప్పేయడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కావాలని వేధిస్తాడని, మానసికంగా ఇబ్బంది పెడతాడని, అమ్మాయిల మీద వేధింపులకు గురి చేస్తాడని ఇలా అనేక వాదనని సతీష్ అనేటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గతంలో ముందు పెట్టాడు. కాకపోతే అతను ముందు పెట్టిన దానికి డైరెక్ట్గా ఒక ఉమెన్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చిన దానికి తేడా అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇంకా విషయాలు తెలవాల్సి ఉంది. కానీ ఈ అమ్మాయి గతంలోనే కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధపడితే రాజీ మార్గం జరిగినట్టు, కానీ మరి రాజీలో ఎక్కడ బెడిసి కొట్టింది ఏంటి అనేది ఇంకా తెలవాల్సి ఉంది. ఇప్పటికి అందుతున్న సమాచారం మేరకు మాత్రం ఈ వార్తలు అందిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఇంకా పూర్తి వివరాలు మీకు అందించాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. వాస్తవం జానీ మాస్టర్కి చాలా మంచి పేరు కొరియోగ్రాఫర్గా అయితే ఉంది. తను ప్రముఖంగా తెలుగు, తమిళ ఇండస్ట్రీలో తనకంటూ ఒక మార్కుని, ముద్రని వేసుకున్నారు. కాకపోతే అతని ఇంటెన్షన్ ఏదైతే ఉందో అవి విమర్శలకి గురవుతున్న పరిస్థితే ఉంది. వాస్తవంగా ఏంటంటే ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అమ్మాయిల పట్ల బాధ్యతగా ఉండాలి. పని ప్రదేశాల్లో లైంగిక వేధింపుల్ని సమర్థించాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలంలో దాని మీద దేశవ్యాప్తంగా కూడా చాలా పెద్ద చర్చ నడుస్తుంది. కోల్కతాలో అభయ ఇన్సిడెంట్ తర్వాత పని ప్రదేశాల్లో మహిళలకు ఉండాల్సిన రక్షణ గురించి చాలా పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఇస్తున్న కంప్లైంట్ ప్రకారం, ఈ అమ్మాయి వాదన ప్రకారం పని ప్రదేశంలో అంటే ఎప్పుడైనా అవుట్డోర్ షూటింగ్లు పోయినప్పుడు, అలాంటి చోట పోయినప్పుడు ఆ అమ్మాయి పని చేసే ప్రదేశంలో ఆ అమ్మాయి మీద లైంగిక వేధింపులకి పాల్పడేవాడని ఆ అమ్మాయి చెప్తా ఉంది. తన మీద మాత్రమే కాదు, ఇంకా కూడా బాధితులు ఉన్నారని చెప్తా ఉంది. తనకు అవకాశాలు లేకుండా చేస్తున్నాడు అని చెప్పేసి కూడా ఆ అమ్మాయి వాదన వినిపిస్తూ ఉంది. సరే, దీని మీద మనం జానీ మాస్టర్ని కూడా సంప్రదించే ప్రయత్నం చేసినాం. ఎందుకంటే రెండో వర్షన్ కూడా వినాలి. అతనేం చెప్తాడు, అతను దీంట్లో అతను ఏమనుకున్నాడు, ఏంటి తన ఉద్దేశం ఏంటి అనేది తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. అతని ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తూ ఉంది. సో ఏది ఏమైనా అతని మీద వచ్చిన కంప్లైంట్ మీద అదే కొన్ని సాక్ష్యాధారాన్ని పోలీసులు తీసుకున్న తర్వాతే కొంత ఎఫ్ఐఆర్గా ముందుకెళ్తారు. కాబట్టి మరి ఆ అమ్మాయి తనతో కలిసి పనిచేసింది, సరే కొంత నిజాలు ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పటికైతే తెలుస్తూ ఉంది. కానీ రాబోయే కాలంలో తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనేది. కానీ ఇప్పటికైతే అతని మీద ఖచ్చితంగా అత్యాచార కింద కేసు అయితే నమోదైంది. తర్వాత క్రిమినల్ బెదిరింపు కింద కేసు నమోదైంది. స్వచ్ఛందంగా గాయపరిచాడు ఆ అమ్మాయిని అనే సెక్షన్ కింద కూడా కంప్లైంట్ అయితే పోలీసులు నమోదు చేసుకున్నారు. రాయదుర్గం పోలీసులు కంప్లైంట్ తీసుకొని దాన్ని నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేశారు. మీరు కూడా మీరు వాస్తవానికి మీ పోలీస్ స్టేషన్ పరిధి ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఎక్కడైనా ఎవరి మీదైనా కంప్లైంట్ చేయొచ్చు. ఏ పోలీస్ స్టేషన్ పరిధి ఇంతకుముందు గతంలో మీ పోలీస్ స్టేషన్ పరిధి ఏంటో ఎత్తుక్కొని కంప్లైంట్ చేయాలి, ఇప్పుడు అవసరం లేదు. ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ ఇవ్వచ్చు, జీరో ఎఫ్ఐఆర్గా తీసుకుంటారు. తర్వాత మీ అడ్రస్కి సంబంధిత పోలీస్ స్టేషన్కి ఆ కేసును ఫార్వర్డ్ చేస్తారు. తర్వాత దాన్ని ఫాలోఅప్ ఉంటే సరిపోతుంది. ఎవరైనా విక్టిమ్ ఏదైనా విషయం మీద దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఎప్పుడైనా కంప్లైంట్ చేయొచ్చు. అది నేరం జరిగిన ప్రదేశం అని, మీ ఆధార్ కార్డు అడ్రస్తో సంబంధం ఉన్న పోలీస్ స్టేషన్ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఏ క్రైమ్ మీ మీద జరిగినప్పటికీ కూడా మీ నియర్ బై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విక్టిమ్ కూడా అలానే చేసింది. తను నార్సి ఫస్ట్ రాయదుర్గం పోలీస్ స్టేషన్లో తను కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఈ అమ్మాయి పరిధి, ఈ అమ్మాయి మీద గాయపరచడం, ఇంటికి వచ్చి జానీ మాస్టర్ గాయపరిచాడు అని చెప్తుంది కాబట్టి ఆ ఇల్లు నార్సింగ్ పరిధిలో ఉంది కాబట్టి, ఆ అమ్మాయి నార్సింగ్ పరిధిలో నివాసం ఉంటుంది కాబట్టి నార్సింగ్ పోలీస్ స్టేషన్కు కేసు అయితే ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో వరుస కేసులకి నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఫేమస్గా మారిపోయింది, మీకు తెలుసు. సో ఏదేమైనా మరి రాబోయే కాలంలో జానీ మాస్టర్ మీద ఎలాంటి చర్యలు ఉంటే, పెట్టిందైతే నాన్ బెయిలబుల్ కేసులు, బెయిల్ రావటం అంత ఈజీ కాదు. అరెస్ట్ కనుక జరిగితే అత్యాచారం అనేటువంటిది చాలా సీరియస్ ఆరోపణ అని చెప్పాలి. మరి ఈ ఆరోపణ జానీ మాస్టర్ ఏ రకంగా ఎదుర్కొంటాడు, జానీ మాస్టర్ కెరియర్ మీద ఈ ఆరోపణలు ఏ రకంగా ప్రభావితం చూపిస్తాయి అనేటువంటిది చూడాలి. ఒకవేళ జానీ మాస్టర్ అరెస్ట్ అయితే నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ నాన్ బెయిలబుల్ కేసులు, అంత ఈజీగా బెయిల్ వచ్చే కేసులు కాదు. కానీ ఏదేమైనా ఒక స్టేటస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అమ్మాయిల పట్ల మరింత బాధ్యతగా ఉండాల్సిందే. వాళ్ళు సమాజం వాళ్ళని చూస్తూ ఉంటుంది, వాళ్ళని ఆదర్శంగా భావిస్తూ ఉంటుంది. జానీ మాస్టర్ లాంటి కొరియోగ్రాఫర్ని చాలామంది ఆదర్శంగా తీసుకొని ఆయన చూస్తూ డాన్స్ నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే వాళ్ళని చూస్తూ డాన్స్ నేర్చుకోవడమే కాదు, వాళ్ళని చూస్తూ కెరియర్లో ఆదర్శం, వాళ్ళ స్టైల్ని చూసి వాళ్ళని చూసి ఒక రకంగా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. కాబట్టి సమాజంలో ఒక ప్రొఫైల్ మనకు వచ్చిన తర్వాత, ఒక సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత దాన్ని బాధ్యతగా తీసుకోవాలి, ఖచ్చితంగా దాన్ని బాధ్యతగా తీసుకోవాలి. అమ్మాయిల పట్ల ప్రత్యేకంగా జాగ్రత్తగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి. మరి ఎందుకు ఒక స్థాయిలో ఉన్న వాళ్ళ మీద ఈ మధ్యకాలంలో వరుస ఆరోపణలు, మలయాళ ఇండస్ట్రీలో చాలా పెద్ద పెద్ద వాళ్ళ మీద ఆరోపణలు వచ్చాయి. చివరికి దాని మీద కమిటీ, హేమా కమిటీ కూడా రిపోర్టు అంతా కూడా సంచలనంగా మారిన విషయం తెలుసు. తర్వాత అనేక ఆరోపణలు తమిళ ఇండస్ట్రీలో వచ్చాయి, తెలుగు ఇండస్ట్రీలో కూడా గతంలో అనేక చర్చలు జరిగాయి, అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఇప్పుడు తమిళ తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నటువంటి జానీ మాస్టర్ మీద వచ్చినటువంటి ఆరోపణల విషయంలో ఇండస్ట్రీ కూడా ఒక రకంగా షేక్ అవుతుంది అని చెప్పాలి. ఎందుకంటే కొరియోగ్రఫీ రంగం మీద చాలా పెద్ద ముద్ర. ఆయన కేవలం కొరియోగ్రాఫర్ మాత్రమే కాదు, కొరియోగ్రఫీ యూనియన్కి ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. ఆ పదవిని ఆయన దుర్వినియోగం చేస్తున్నాడు అనే ఆరోపణ కూడా ఆ మహిళ వినిపిస్తూ ఉంది. తన మీద మాత్రమే కాదు, ఇంకా అనేక మంది మీద ఆయన వేధింపులకు పాల్పడుతున్నాడు అని కూడా చెప్తా ఉంది. మరి చూడ రాబోయే కాలంలో ఎవరు ముందుకు వస్తారు, కంప్లైంట్ ఇస్తారా లేదా, ఇది దీంట్లో వాస్తవాలు ఏ రకంగా బయటకు వస్తాయని చూడాల్సిన అవసరం అయితే కనపడుతుంది.